ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కన్యారాశి వారికి ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం ఉత్తర 2, 3, 4 పాదాలు కానీ, హస్త 1, 2, 3, 4 పాదాలు కానీ, చిత్త 1, 2 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి కన్యారాశి అవుతుంది. ఈ రాశి వారికి సంతానానికి జ్ఞానానికి కారకుడైన గురుడు వృషభ రాశిలోను, అదేవిధంగా భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు, ధనానికి ఆయుష్కి కారకుడైన శని, అలాగే వివాహానికి కారకుడైన శుక్రుడు కుంభరాశి యందు ఉండటం వల్ల ఈ రాశి వారికి గ్రహాల అనుకూల సంచారం వల్ల చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం చేకూరుతుంది. నూతన వస్తు ప్రాప్తి కలుగుతుంది. బంధుమిత్రులతోటి వినోదాలు విందులు కూడా చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు. పాత స్నేహితులను కలుసుకుని ఆనందంగా ఉంటారు. కుటుంబంతో విహారయాత్రలు చేసి చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పటి నుంచో వస్తున్న కొన్ని సమస్యలు ఈ జనవరి నెలలో పరిష్కారం అవడానికి చాలా వరకు అవకాశం కనబడుతోంది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి కూడా చాలా వరకు అవకాశం ఉంది. మీరు చేసేటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అధిక లాభాలు రావడానికి కూడా అవకాశం కనబడుతోంది. అలాగే పిల్లలు విద్యల్లోనూ క్రీడల్లోనూ కూడా బాగా రాణిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ జనవరి నెల చాలా అనుకూలంగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు కాంట్రాక్టుదారులకు కూడా అనుకూలంగా కనబడుతోంది. మొత్తం మీద ఈ కన్యారాశి వారికి ఈ జనవరి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఎవరైనా జాతకరీత్యా ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే వాళ్ళు 3 సోమవారాల శివాలయానికి వెళ్ళి ఆ స్వామివారికి అభిషేకం చేయించుకున్నట్లయితే అంతా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.